అబ్రాము భార్య అయిన శారయి పిల్లలను కనలేకపోయింది. వారిద్దరూ పెద్దవారైనప్పుడు ఆమె మరింత నిరాశకు గురి అయింది. ఆ సమయంలో పిల్లలను కనలేని స్త్రీలు వారసుని అందించటానికి తమ సేవకుల్ని భర్తకు అర్పించడం పురాతన కాల ఆచారంగా ఉండేది.
ఒక సంధ్యా సమయమున శారయి అబ్రాము గుడారం వెలుపల కూర్చుని ఉంటుంది. అబ్రాము ఆమెను చూసి బయటకు వస్తాడు. యజమానుడా, నాకు పిల్లలు పుట్టకుండా యెహోవా అడ్డగించాడు అంటుంది. శారా, మనం దేవుని వాగ్దానాల్ని నమ్మాలి. నా సేవకురాలైన హాగర్ని నీ భార్యగా తీసుకో, బహుశా ఆమె ద్వారా నాకు బిడ్డలు కలగవచ్చు. అబ్రాము సంకోచిస్తాడు, కానీ తల ఊపుతాడు. నీకిష్టమైతే నీవు చెప్పినట్లు నేను చేస్తాను. అప్పుడు శారయి సేవకురాలైన హాగర్ను అబ్రహాముకు భార్యగా ఇస్తుంది. కొంతకాలం తర్వాత hagar గర్భవతి అవుతుంది. ఆమె చాలా సంతోషిస్తుంది అబ్రహాముకు కుమారునివ్వబోతున్నందుకు. అలాగే గర్విస్తుంది. శారాయిని తక్కువగా చూడడం ప్రారంభిస్తుంది. ఇది గమనించిన శారయి బాధపడుతుంది. బాధతో నిండి కోపం కలిగి తన భర్తకు ఫిర్యాదు చేయడానికి అబ్రాము వద్దకు పరిగెత్తుతుంది. యజమానుడా, ఇది మీ తప్పు. hagar ఇప్పుడు నన్ను తృణీకరిస్తుంది, నన్ను తక్కువగా చూస్తుంది. అబ్రామ్ అంటారు, ఆమె నీ సేవకురాలు, నీకు నచ్చినట్లు చెయ్యి అని. ఉద్వేగానికి గురైన శారయి హాగరుకు కఠినమైన పనులు చెప్తూ ఉండేది. ఆ పనుల భారాన్ని భరించలేని హాగరు అరణ్యంలోనికి పారి. ఇంతలో అకస్మాత్తుగా ఒక మృదువైన గాలి వీచి ప్రకాశవంతమైన మెరుస్తున్న వ్యక్తి ఆమె యొద్దకు వస్తాడు. హాగరు, శారయి సేవకురాలైన హాగరు, నీవెక్కడి నుండి వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు? hagar అంటుంది, నేను నా యజమానురాలి దగ్గర నుండి పారిపోతున్నాను. శారయి దగ్గరికి తిరిగి వెళ్ళు, లోబడి ఉండు. కానీ ప్రభువా, లేదు, నేను నిన్ను నీ కుమారుణ్ణి ఆశీర్వదిస్తాను. నీ వారసులు లెక్కించడానికి చాలా ఎక్కువగా ఉంటారు. నీవు నీ కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టవలెను, ఎందుకంటే యెహోవా నీ బాధను విని ఉన్నాడు. ఇష్మాయేలు బలమైన స్వతంత్రమైన వ్యక్తిగా ఉంటాడు. అతను స్వేచ్ఛగా జీవిస్తాడు. హాగరు భయం పడుతుంది. మోకాళ్ళుని సంతోషంతో, మీరు నన్ను చూసిన దేవుడు ఎల్రోయి అంటుంది. హాగరు క్రొత్త హృదయంతో విశ్వాసంతో ఇంటికి తిరిగి వస్తుంది. కొంతకాలానికి ఆమె బిడ్డకు జన్మనిస్తుంది.
దూత చెప్పినట్లే అబ్రాహాము అతనికి ఇష్మాయేలు అని పేరు పెడతాడు. మనం దేవుని ప్రణాళికను అంగీకరించాలి. మనం సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొన్ని క్లిష్టమైన పరిస్థితుల గుండా వెళ్ళవలసి వస్తుంది. దేవుడు మన బాధలను, కష్టాలను చూసి మనకు మార్గదర్శనం చేస్తాడు. దేవుని సహాయం మనకున్నప్పుడు ఆయన సూచనలు విశ్వాసంతో పాటించాలి. దేవా, నీ ప్రణాళికను నమ్ముతూ నా జీవితంలో నీ మార్గాన్ని అనుసరించాలని, నీ దయతో నాకు దారి చూపించమని మనం ప్రతినిత్యం ప్రార్థించాలి. ఆమెన్.